బాబు తొందర కాని పని. ఏయ్ నిల్చున్నావంటే సాయంత్రానికి పని మొత్తం అవ్వాలి, కానీ తొందర కానివ్వండి అయ్యా. బా ఈ ఎండేంటి?
మేస్త్రి గారు ఇదిగోండి కర్చీఫ్, చెమట తుడుచుకోండి.
ఏమయ్యా అవలేదా పని?
అయిపోతుంది మేస్త్రి గారు.
మేస్త్రి గారు కాళ్ళు నొప్పులు పుడతాయి, కూర్చోండి. మేస్త్రి గారు ఎండ బాగా ఉంది, చల్లటి నీళ్ళు తాగండి.
అసలు ఎవర్రా నువ్వు? నా నీడలా ఉంటావు, నా ఆత్మబంధువా, నా మేలు కోరుకునేవాడువా, నా శ్రేయోభిలాషువా?
అంత గొప్పోడినైతే కాదు, ఏదో పని నేర్చుకోవడానికి వచ్చిన కుర్రోణ్ణి. మీ దగ్గర పని మొత్తం నేర్చుకొని మీ ఖాతాలన్నీ మింగిపోవడానికి వచ్చినోడిని.
బాగా ఆడాడు కదూ.